Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సినీ నటి విజయశాంతి మళ్ళీ పార్టీ మారబోతున్నారనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. గతంలో బీజేపీకి రాజీనామా చేసి Congress లో చేరారు విజయశాంతి. పార్టీలు మారడం ఆమె గతంలో సినిమాలకు కాల్ షీట్లు ఇచ్చినంత తేలిగ్గా తీసుకుంటున్నారంటూ కామెంట్స్ బాగా వినిపిస్తున్నాయి. సినిమాల్లో తన పేరులో ఉన్న విజయాన్ని సొంతం చేసుకున్న విజయశాంతి రాజకీయాల్లో మాత్రం సాధించుకోలేకపోయారు. 2009లో ఆమె మెదక్ నుంచి పార్లమెంట్ సభ్యురాలుగా గెలిచారు. అదే ఆఖరి గెలుపు. ఆ తర్వాత ఇక పార్టీలు మారడం, కండువాలు మార్చడం అలవాటుగా చేసుకున్నారు ఆవిడ. ఇప్పుడు ఏ పార్టీలో ఉంటారో ఆవిడకి తెలియదు. ఎన్నిసార్లు పార్టీలు మారారంటే నిజంగా ఆవిడ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆమెను చేర్చుకోవడం వల్ల విజయం ఉండదు, అగ్రనేతలకు శాంతి ఉండదు అని సోషల్ మీడియాలో సటైల్ బాగా వినిపిస్తున్నాయి. తెలంగాణ రాములమ్మ, Congress మహిళా నేత విజయశాంతి బీఆర్ఎస్కి మద్దతుగా నిలిచారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదని కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఆమె రీకౌంటర్ ఇచ్చారు. ఈ మేరకు ట్విట్టర్ వేదిక ఒక పోస్ట్ పెట్టారు. తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీ ఇక ఉండదని అంటున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అభిప్రాయం సమంజసం కాదు. ప్రాంతీయ భావోద్వేగాలు, ప్రజా మనోభావాలు వారి ఆత్మాభిమానం వైపు నడిపిస్తూనే ఉండటం దక్షిణాది రాష్ట్రాల సహజ విధానం. ఎప్పటికీ ఇది అర్థం చేసుకోకుండా వ్యవహరించే వారికి దక్షిణాదిన దశాబ్దాలుగా కరుణానిధి, ఎంజీఆర్, ఎన్టీఆర్, రామకృష్ణ హెగ్డే, జయలలిత నుండి ఇప్పటి బీఆర్ఎస్, వైసీపీ వరకు ఇస్తున్న రాజకీయ సమాధానం విశ్లేషించుకోవాల్సిన అవసరం తప్పనిసరి అని చెప్పి చెప్పారు. ఎప్పుడైనా వాస్తవం ఈ దక్షిణాది స్వీయ గౌరవ అస్తిత్వ సత్యం Congress అర్థం చేసుకున్నట్లు బీజేపీ కనీసం ఆలోచన చేయని అంశం బహుశా కిషన్ రెడ్డిని ప్రకటన భావం అంటూ చురకలంటించారు రాములమ్మ. ప్రస్తుతం ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె రాజకీయాల్లో కార్యక్రమాల్లో కనిపించలేదు. సో పార్లమెంట్ ఎన్నికల సమయంలోనూ Congress తరపున ప్రచారంలో పాల్గొనలేదు. అడపాదడపా తన అధికారిక ట్విట్టర్ ఖాతా ద్వారా అభిప్రాయాలను వ్యక్తం చేస్తూనే ఉన్నా కానీ తన నోరు విప్పిన సందర్భాలు చాలా తక్కువ అని చెప్పాలి. ఈ క్రమంలో కిషన్ రెడ్డి తాజా వ్యాఖ్యలపై ట్విట్టర్ వేదికగా స్పందించారు రాములమ్మ. దీంతో అసలు మీరు ఏ పార్టీలో ఉండి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారంటూ నెట్టింట ప్రశ్నల వర్షం కురుస్తుంది. నిజంగా పార్టీ మారబోతున్నారా అంటూ నెటిజన్లు ఆమెను ప్రశ్నిస్తున్నారు. కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ ఇవ్వండి అని కూడా కామెంట్స్ పెడుతున్నారు. అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకైనా తెలుసా? నీకు మెదడు ఏమన్నా పనిచేస్తుందా లేదా దొబ్బిందా అంటూ కూడా రాములమ్మ పైన నెటిజన్లు ఫైర్ అవుతున్న పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. నీవు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నావు, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటావు, ఏ పార్టీని వెనకేసుకొస్తున్నావు అక్క, కొంచెమైనా మా క్లారిటీ ఉందా, మా క్లారిటీ ఇవ్వు, నువ్వు నెక్స్ట్ పోయే పార్టీ ఏది కొంచెంగా ముందే చెప్తే ప్రజలకు చెప్తే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉండరంటూ కూడా నెటిజన్లు ఆడేసుకుంటున్నారు. అయితే బీజేపీతోనే రాములమ్మ పొలిటికల్ ఎంట్రీ జరిగింది. కాగా విజయశాంతి 1998లో బీజేపీ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా 2005లో తల్లి తెలంగాణ పార్టీ ఏర్పాటు చేశారు. 2009లో ఆ పార్టీని అప్పటి టీఆర్ఎస్లో విలీనం చేసి ఆమె కూడా అదే పార్టీలో చేరారు. 2009లో మెదక్ పార్లమెంటు టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి అనూహ్య మెజార్టీతో ఎంపీగా ఎన్నికయ్యారు. విజయశాంతి పార్టీ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని చెప్పి KCR 2013లో రాములమ్మని సస్పెండ్ చేశారు. అనంతరం ఆమె 2014లో Congress పార్టీలో చేరారు. ఆ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. ఓటమితో సైలెంట్ అయిన విజయశాంతి 2018 ఎన్నికల్లో నాటికి మంచి యాక్టివ్ అయ్యారు. స్టార్ క్యాంపెయినర్గా Congress తరపున ప్రచారం చేశారు. కానీ ఆ ఎన్నికల్లో Congress పార్టీ మళ్లీ ఓటమి పాలైంది. రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని 2020 డిసెంబర్ 7న బీజేపీలో చేరారు. కానీ ఆ పార్టీలో ఇమ్మడిలేక 2023 నవంబర్ 15న బీజేపీకి రాజీనామా చేసి మే 17న హైదరాబాద్లోని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో Congress గూట్లో చేరారు. Congress పార్టీ ఆమెను నవంబర్ 18న రాష్ట్ర ఎన్నికల ప్రచార కమిటీ, ప్లానింగ్ కమిటీ చీఫ్ కోఆర్డినేటర్గా, కన్వీనర్గా నియమించి ఒక మంచి పోస్ట్ను అప్పగిస్తే ఇప్పుడు మళ్ళీ లుకలుకలు స్టార్ట్ చేశారు రాములమ్మ. ఇక రాములమ్మ ఏ పార్టీలో కూడా పట్టుమని 10 నెలల పాటు ఉండలేకపోయింది. బీజేపీ ఉమ్మడి రాష్ట్రంలో చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని పార్టీలో చేర్చుకోవడంలో పాటు వేదికపైకి తీసుకురావడంతో ఆమె చాలా హట్ అయ్యారట. జనసేనతో పొత్తు కూడా ఆమెకు రుచించలేదని చెప్పాలి. దీంతో విజయశాంతి మరోసారి Congress పార్టీలో చేరారు. ఖర్గే చేత కండువా కప్పించుకున్నారు. ఆమెకు ప్రచార కమిటీ, ప్రణాళిక సంఘంలోనూ తీసుకున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో విజయశాంతిని మెదక్ పార్లమెంట్ నుంచి పోటీ చేద్దామనే ఒక ఉద్దేశంతో కూడా Congress నేతలు ఉన్న పరిస్థితి. అప్పట్లో Congress లో ఉన్నవాళ్ళు ఆమె గాంధీ భవన్లోకి అడుగు పెట్టడం కుదరదు, విజయశాంతి చేరిక వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అని నేతలను ప్రశ్నిస్తే పెదవి విరుపులు తప్పించుకుని మరొకటి సమాధానం వాళ్ళ దగ్గర నుంచి వచ్చినట్టు లేదు. ఏదో చేర్చుకోవాలని చేర్చుకున్నారు తప్పించి ఆమె చేరికతో ఓట్లు వచ్చి పడే అవకాశాలు లేవని పార్టీ నేతలు బాహాటంగానే చెప్తున్న పరిస్థితి. Congress పార్టీలో ఎన్నికల వేళ గ్లామర్ కోసం తప్పించి ఆమె చేర్చుకున్న వల్ల వేదికపై కుర్చీ ఒక్కటి భర్తీ అవుతుందన్న కామెంట్స్ కూడా వినపడుతున్నాయి. ఎన్నిసార్లు పార్టీని మారిన విజయశాంతి KCR ను ఓడించాలని Congress లో చేరినట్టు ప్రకటించారు. అయితే మరి ఈసారైనా ఆమె కోరిక నెరవేరుతుందా లేదా అన్నది వేచి చూడాలి. సో నిజంగా ఆవిడ Congress మారడం కరెక్టా కాదన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.